అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే 21వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, రేపటి నుంచి వీడియోస్ అన్నీ మళ్ళీ నార్మల్గానే డైలీ 2 ఎపిసోడ్స్ వస్తాయి, గమనించగలరు. ప్రణవి ముందుకు వెళ్తుంటే అడ్డు వచ్చి విష్ చేసినప్పుడు తిరిగి విష్ చేయకపోవడం మేనర్స్ కాదు ప్రణవి అని రాహుల్ అంటే, లుక్ రాహుల్, నీతో నాకు మాట్లాడాలని అస్సలు ఇంట్రెస్ట్ లేదు, గెట్ అవుట్ ఫ్రమ్ here అని ప్రణవి కోపంగా అంటుంది. రాహుల్ నవ్వుతూ, అయ్యో ప్రణవి, నేను కూడా ఇదే క్యాంప్లో మెడికో స్టూడెంట్ అన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు. నీ సీనియర్ని నేను చెప్పినట్లే నువ్వు వినాలి, అది మర్చిపోతే ఎలా అని రాహుల్ అంటే విసుగ్గా ఫీల్ అయిన ప్రణవి రాహుల్ని దాటి ముందుకి వెళ్ళిపోతుంది. ఈవినింగ్ వరకు క్యాంప్లో గడిపేసి రిషి కార్ రావడం చూసి ఆప్రాన్తోనే చెంగున లేడిపిల్లలాగా పరిగెత్తుకుంటూ పోయి రిషిని సైడ్ నుంచి చుట్టేస్తుంది ప్రణవి. ప్రణవి వచ్చిన స్పీడ్కి వెనక్కి బ్యాలెన్స్ మిస్ అయ్యి పడేవాడు కాస్త 2 అడుగులు వెనక్కి వేసి నిలబడి భుజాన్ని పట్టుకొని నవ్వుతూ సారీ లేట్ అయిందని అంటాడు రిషి. It's okay అని ప్రణవి అంటే, వదలవే అందరూ చూస్తున్నారని రిషి అంటే అప్పటి వరకు తన చుట్టూ గమనించని ప్రణవి చుట్టూ చూసి ఇంకా పేషెంట్స్ కొందరు ఉండడం వల్ల ప్రణవి రిషిని ముచ్చటగా చూస్తూ ఉంటే సిగ్గుతో తలదించుకొని కారెక్కి బుద్ధిగా కూర్చుంటుంది. ప్రణవి వైపు చూసి సైడ్ స్మైల్ ఇస్తూ రిషి కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటే నేరుగా అపార్ట్మెంట్ పార్కింగ్ ప్లేస్లోకి కార్ని పార్క్ చేసి సిగ్గుపడింది చాలే కానీ ఇంకా రా అని అంటూ కార్ దిగి ముందుకు వెళ్ళిపోతాడు. బలుపు అని మూతి నల్లగా పెట్టుకొని రిషి వెనకే వెళ్తే ఆల్రెడీ సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంటే ప్రణవి ఫ్రెష్ అయి కాఫీ తీసుకొని రిషికి ఇస్తూ ఒళ్ళో సెటిల్ అవుతుంది. ఏంటే ఒళ్ళోకొచ్చి కూర్చున్నావని భుజం మీదున్న హెయిర్ని తప్పిస్తూ పెదవుల ఆనిస్తూ అంటాడు. ఏ కూర్చోకూడదా? అయినా ఇంత బాడీని పెంచావు ఎందుకు, పెళ్ళాన్ని కాసేపు మొయ్యలేవా అని రిషి కుడి చేతిని నడుము పైన తనే వేసుకొని టీవీ రిమోట్ తీసుకొని ఛానల్ని మార్చి తెలుగు సాంగ్స్ పెడుతుంది. ఈ రోజు ఏమైంది నీకు? క్యాంప్లో ఏదైనా టాబ్లెట్ చాక్లెట్ అని కొని తినేసావా ఏంటి అని రిషి వెటకారంగా అంటే, రిషి అని ఏడుపు గొంతుతో గట్టిగా అరుస్తూ, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? టాబ్లెట్స్కి చాక్లెట్స్కి తేడా తెలియదా నాకు అని ఉక్రోషంగా నిలదీసిఫై చేస్తుంది ప్రణవి. తెలుసు బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ అక్కడే ఆగిపోయిందని మోకాలను చూపిస్తూ అంటాడు రిషి. రిషి అని మూతి ముడిస్తే ప్రణి ఈరోజు సెకండ్ నైట్కి ప్లాన్ చేద్దామా అని చెవితమ్మని పంటితో లాగుతూ అడుగుతాడు రిషి. నో, ఎగ్జామ్స్ అయ్యేంత వరకు మన మధ్య ఇంటిమేషన్ ఉండకూడదని ముందే అనుకున్నాం కదా రిషి అని అంటుంది ప్రణవి. నేనేమైనా హిమాలయాల్లో మెడిటేషన్ చేసుకునే వాళ్ళ కనిపిస్తున్నానా నీకు? నిగ్రహంగా ఉండడానికి ఉప్పు కారం తినే మగాడిని, దానికి తోడు నువ్విలా మీదకి కూర్చొని ఇంత దగ్గరలో ఉంటే ఫీలింగ్స్ రాకుండా ఎలా ఉంటాయి చెప్పు? ఎలాగో మన ఫస్ట్ నైట్ మెమొరబుల్గా గుర్తు లేకుండా మత్తులో జరిగిపోయింది. బట్ సెకండ్ నైట్ మాత్రం బాగా గుర్తుండిపోయేలా ప్లాన్ చేస్తాను, ఏమంటావు అని ఐబ్రో ఎగరేస్తూ అడుగుతాడు రిషి. రిషి నువ్వేనా ఇలా మాట్లాడుతున్నదని ప్రణవి నోరు తెరిచి అడిగితే, నేనే కాక నీతో ఇంకెవరైనా ఇలా మాట్లాడడానికి సాహసం చేస్తారేంటే అని రిషి అంటే ప్రణవి రిషి మీద నుంచి దిగి సోఫాలో కూర్చుంటూ, నేను కూడా నీతో పాటు రానా? నిన్ను చూడకుండా 1 వీక్ నా వల్ల కాదని ప్రణవి రిషి భుజం మీద తలవాల్చి అంటుంది. వద్దు, నాకు అసలు టైం ఉండదు ప్రణి, నిన్ను చూసుకోలేను, టైం ఇవ్వలేను. అయినా కాలేజ్ ఉంది కదా నీకు, బుద్ధిగా అంకుల్ కాలేజ్లో వదులుతారు, ఈవినింగ్ పిక్ చేసుకుంటారు నేను వచ్చే వరకు. ప్రణవి కణతల దగ్గర వేలు పెట్టి ఇక్కడ వేస్ట్ ఆలోచనల్ని చేయడం మానేసి బుద్ధిగా ఉండని అంటాడు రిషి. మూతి తిప్పేసి ప అని అంటూ కసిరి బాల్కనీలోకి వెళ్ళి అప్పుడే చీకట్లు ముసురుకుంటున్న బయట ప్రపంచాన్ని చూస్తూ ఉంటే ఆమె నడుముని చుట్టేస్తాయి రిషి చేతులు. బ్యాక్ హగ్ చేసుకుని భుజం మీద టీ షర్ట్ పక్కకు జరిపి కిస్ చేస్తూ, నాతో నువ్వు రావటం నాకు ఇష్టం లేక వద్దనటం లేదే, నేను అక్కడ ఫుల్గా బిజీగా ఉంటూ నిన్ను పట్టించుకోవడం మానేస్తాను. అది చూసి నువ్వేమో నన్ను పట్టించుకోలేదని పిచ్చిగా ఏడుస్తావు. అందుకే వద్దు, ఇక్కడే ఉండి ఈ సెమ్ కంప్లీట్ చెయ్యి అని అంటాడు రిషి. ఏదో ఒకటి చెప్పి నన్ను కన్విన్స్ చేస్తావు కదా నువ్వు అని అంటుంది ప్రణవి చిన్నగా నవ్వుతూ తన వైపుకి తిప్పుకొని. మన లైఫ్ ఇంకా సెటిల్ అవ్వలేదు ప్రణి, అందుకోసమే కొంచెం కష్టమైనా సరే హార్డ్ వర్క్ చేయాలి. ఫస్ట్ నిన్ను డాక్టర్గా నిలబెట్టాలి, ఆ తర్వాత నేను అనుకున్నది సాధించాలి. అప్పుడు మనం మధ్య గాలి కూడా దూరనంత దగ్గరగా ఉంటామని గట్టిగా తన కౌగిట్లో బంధిస్తూ అంటాడు రిషి. రిషి నడుమును చుట్టేస్తూ, నా వల్లే కదా నీకు ఈ కష్టాలన్నీ అని బాధగా అడుగుతుంది ప్రణవి. ఎవరన్నారే, నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్వి నువ్వు. మొన్నటి వరకు మామ్ ఉండేది, బట్ ఆవిడ చేసింది తలుచుకుంటుంటేనే I can't control my anger అని పిడికిలు బిగిస్తూ అంటాడు రిషి. రిషి కామ్ డౌన్, ఎందుకు రా నీకంత కోపం అని అంటూ రిషి గుండెల మీద ముద్దు పెట్టి అతని ఆవేశాన్ని తగ్గేలా చేస్తుంది ప్రణవి. కోపం కాదే బాధ. జస్ట్ ఇమాజిన్, అంకుల్ సేఫ్గా బయటికి రాకపోయి ఉంటే I regret feeling నేను లైఫ్ లాంగ్ మొయ్యాలి, అది నేను భరించలేను. అందుకే మామ్ అంటే నాకు చాలా కోపంగా ఉంది. ఇంకోసారి ఆవిడ పేరు కూడా మన మధ్య రాకూడదని చెప్పి, ఆకలిగా ఉంది, డిన్నర్ చేయి, ఫ్రెష్ అయ్యేసి వస్తాను. టవల్ తీసుకుని వాష్రూమ్ వైపు వెళ్తుంటే, ఏంటి నేను చెయ్యాలా, are you serious Rishi అని అంటుంది ప్రణవి. గమ్మున పోయి కుక్ చెయ్యవే, ఆకలిగా ఉందని రిషి డోర్ని క్లోజ్ చేసుకుంటాడు. ఓ గాడ్, ఇప్పుడు ఏం చెయ్యాలని ఆలోచిస్తూ రైస్ వండి ఫ్రిడ్జ్లో ఉన్న ఎగ్స్తో చిత్ర విచిత్రంగా ఫ్రైడ్ రైస్ చేస్తుంది. కాసేపటికి తల తుడుచుకుంటూ వచ్చిన రిషి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని సైలెంట్గా చేత్తో తింటుంటాడు. అది చూసిన ప్రణవి, బాగానే కుక్ చేసినట్టున్నాను ప్రణవి, నీకు కూడా వంట చేయడం వచ్చేసినట్టుంది, నువ్వు సూపర్ ఎహె అని తనని తాను పొగుడుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే ప్రణవి ముఖం రంగులు మారిపోయి స్పీడ్గా వెళ్ళి కిచెన్ సింక్లో ఊసేసి రిషి దగ్గరికి వచ్చి ప్లేట్ని పక్కకు లాగేస్తుంది. అసలు ఎలా తింటున్నావు రిషి, మొత్తం సాల్ట్గా ఉందని ప్రణవి అడిగితే ఆకలిగా ఉంది అని పొట్ట మీద చెయ్యేసుకొని చూపిస్తాడు. ప్రణవికి ఫస్ట్ టైం తాను ఎందుకు వంట చేయడం నేర్చుకోలేదో రియలైజ్ అయ్యి తన మీద తనకే కోపం వస్తుంది. ప్రణవి చెయ్యి రిషి పొట్ట మీద వేసుకుని ఆకలిగా ఉంది అని ఇన్నోసెంట్గా అంటే రిషి తలని తన గుండెలకి హత్తుకుని సారీరా, నెక్స్ట్ టైం బాగా చేస్తానని ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ రావడంతో it's okay Prani, calm down అని చెప్పేసి డోర్ ఓపెన్ చేసి మనీ ఇచ్చి ఫుడ్ తీసుకుంటాడు. అప్పుడు గుర్తొస్తుంది ప్రణవికి మార్నింగ్ తనని కాలేజ్లో డ్రాప్ చేసినప్పటి నుంచి ఫుల్ వర్క్లో లీనమైపోయాడని. ఆలోచిస్తూ ఉంటే చెయ్యి పట్టి అదే చైర్లో కూర్చోపెట్టి తిను అని అంటే ప్రణవి ముందు రిషిని తినిపించి ఇంత మొండిగా ఎలా ఉన్నావు రిషి అని బాధగా అడుగుతుంది. సైడ్ స్మైల్ ఇచ్చి తిను అని తనే తినిపిస్తే నువ్వు కూడా తిను, ఇంకోసారి నన్ను వంట చేయమని అడక్కు ప్లీజ్ అని బేలగా అంటుంది ప్రణవి. ప్రణవి ఫేస్ చూసి రిషి గట్టిగా నవ్వేస్తాడు. చాలా రోజుల తర్వాత రిషిని ఇంతలా నవ్వుతూ ఉంటే ప్రణవి చూడటం అన్నీ మర్చిపోయి ఒక అద్భుతాన్ని చూసినట్లుగా చూస్తుంటే తల మీద చిన్నగా ట్యాప్ చేసి ఐస్ క్రీమ్ అందుకుంటాడు. ప్రణవిని చెయ్యి పట్టి ఒళ్ళోకి లాగి తినిపిస్తుంటే తింటూ నిజం చెప్పు, రేపు ముంబై వెళ్తున్నావననే కదా నాతో ఇలా రొమాంటిక్గా బిహేవ్ చేస్తున్నావని అడుగుతుంది. నేను మరీ అంత రొమాంటిక్ కాదులే, నీ కోసం నాకు అలవాటు లేని స్మూత్నెస్ని అలవాటు చేసుకోవడానికి ట్రై చేస్తున్నా, నువ్వు ఇలా మాట్లాడి నాలో ఉన్న పాత రిషిని బయటకు లాగకు అని అంటాడు రిషి. అని చిన్నగా నవ్వి నువ్వు తిను. స్పూన్ రిషి నోటి దగ్గర పెడితే నాకొద్దని రిషి అంటే ఒక్క స్పూన్ ఐస్ క్రీమ్ తింటే నీ కండలేం కరిగిపోలే రిషి అని స్పూన్ రిషి నోట్లో పెడుతుంది. ఏయ్ పాగల్, నీకోసం తెప్పిస్తే నాకు పెడుతున్నావు అంటూ రిషి తింటాడు. సర్లే కానీ ఫ్లైట్ ఎంతకి అని ప్రణవి అడిగితే ఎర్లీ మార్నింగ్ 7కి నేను అంకుల్ దగ్గర వదిలి స్టార్ట్ అవుతానని రిషి అంటాడు. ఓకే అని మనసులో బాధగా ఉన్నా తను ఏడిస్తే రిషి చిరాకు పడతాడని బయటపడకుండా నిద్రొస్తోందని బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఏ ఆగవే, నువ్వు వెళ్ళి శుభ్రంగా గుర్రు పెట్టి తొంగుంటే నువ్వు కిచెన్లో చేసిన మెస్ ఎవరు క్లీన్ చేస్తారే అని రిషి సీరియస్గా అంటాడు. అమ్మో నా బలుపు మొగుడు ఒళ్ళంతా కళ్ళే కనిపెట్టేశాడనుకొని వెనక్కి తిరిగి నిద్రొస్తోందని రిషి మార్నింగ్ చెయ్యనా అని అమాయకంగా ఫేస్ పెట్టి కళ్ళు టపటపా కొడుతుంది. నువ్వెంత నన్ను ఐస్ చేసినా నేను కరగను కానీ వెళ్ళి క్లీన్ చేసొచ్చి పడుకో, అంతవరకు బెడ్రూమ్లో నో ఎంట్రీ అంటాడు రిషి. నువ్వు కరగడానికి నువ్వేమి మెల్ట్ అయ్యే ఐస్ కాదు, ఐరన్ స్టాచ్యూవి, నువ్వెప్పుడూ అంతే, మురిసిపోయేలోపే నీ బలుపుని చూపిస్తావని పళ్ళు పటపటా కొరుకుతూ కిచెన్లోకి వెళ్తుంది. మెయిన్ డోర్ లాక్ చేసి ప్రణవిని చూస్తూ మార్నింగ్ లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి రూమ్లోకి పోతాడు. కిచెన్ క్లీన్ చేసి బెడ్రూమ్లో ప్యాక్ చేసుకుంటున్న రిషిని చూసి బ్యాగ్ హగ్ చేసుకుంటూ వారం రోజులకింత లగేజ్ అవసరమా, కొంపదీసి నన్ను పెర్మనెంట్గా వదిలేసి వెళ్తున్నావా అని బేలగా అడుగుతుంది ప్రణవి. నడుముకు చుట్టుకున్న ప్రణవి చేతులను విడిపించుకొని ముందుకు లాక్కొని వార్డ్రోబ్కి తనని లాక్ చేస్తూ బుగ్గలు వత్తి పట్టుకొని భయంగా చూస్తున్న ప్రణవి కళ్ళని చూస్తూ నిజంగా నిన్ను వదిలేసి వెళ్ళేవాళ్లా కనిపిస్తున్నానా నీ కంటికి అని ప్రణవి కళ్ళలోకే చూస్తూ అడుగుతాడు రిషి. లేదులే, నా రిషి అలాంటి వాడు కాదులే, జస్ట్ నిన్ను ఉడికిద్దామని అలా అన్నాను రిషి, నొప్పిగా ఉంది వదలవా అని బేలగా అడుగుతుంది ప్రణవి. ఇలాంటివన్నీ ఇంకొకసారి నా దగ్గర రిపీట్ చేయకు అని చాపలా తెరుచుకున్న పెదవుల్ని అందుకుంటాడు. స్మూత్గా కొనసాగుతున్న ముద్దుకి పరవశంగా కళ్ళు మూస్తూ రిషి మెడ చుట్టూ చేతులేస్తుంది ప్రణవి. కాసేపటికి వదులుతూ పోయి పడుకో, అనవసరంగా నన్ను రెచ్చగొట్టగని అంటాడు రిషి.
నువ్వు రా రిషి, ఒక్కదాన్నే పడుకోవాలంటే నాకు నిద్ర రాదని ప్రణవి ఇన్నోసెంట్గా అడుగుతుంది. ఒక్క నిమిషం ప్రణవిని నిశితంగా చూసి సరే పద అని రిషి ముందు బెడ్డెక్కితే ప్రణవి రిషి దగ్గరికి జరిగి పడుకొని తనే రిషి చెయ్యి తన నడుము చుట్టూ చొరవగా వేసుకొని ఇప్పుడు నిద్రొస్తోంది నాకు, గుడ్ నైట్ అని ప్రణవి కళ్ళు మూసుకుంటే బ్యాక్ నుంచి ఇంకా గట్టిగా హత్తుకుంటూ పర్లేదే నీకు ఈ మధ్య బానే ధైర్యం వచ్చిందని భుజం మీద కొరుకుతూ అంటాడు రిషి. ఆ అని అరుస్తూ నొప్పిరా బలుపు అని అంటుంది ప్రణవి. నాతో కాపురం కొంచెం ఇష్టం ఇంకా ఎక్కువ కష్టంగా ఉంటుంది, ఇప్పటి నుంచే అలవాటు చేసుకోవే అని రిషి అంటాడు. బ్లష్ అవుతూ నవ్వుతుంటే రెడ్ పెయింట్ అయిన చెక్కిళ్ళను చూస్తూ ఇటు తిరగవే అని రిషి అంటే టక్కున రిషి వైపు తిరుగుతుంది. సిగ్గుతో ముడుచుకున్న ప్రణవి ముఖాన్ని దోసిలిలోకి తీసుకుంటూ నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా అని రిషి అడుగుతాడు. చాలా అనే వర్డ్ చిన్నదేమో రిషి, అయినా నన్ను చూస్తుంటే హ్యాపీగా ఉన్నట్లు నీకు కనిపించట్లేదా, ఎందుకు అడుగుతున్నావని ప్రణవి అంటే ఏం లేదు జస్ట్ ఊరికే అడగాలనిపించింది అందుకే అని రిషి అంటాడు. అంటూ రిషి టాటూ ఉన్న చెయ్యి తీసుకొని ఈ టాటూ అర్థమేంటి రిషి అని అడుగుతుంది. నథింగ్, జస్ట్ యూనిక్గా అనిపించి వేయించుకున్నానని రిషి అంటాడు. ఓ ఎప్పుడు వేయించుకున్నావు అని ప్రణవి అడిగితే 3 years back నేను యుఎస్లో మాస్టర్స్ చేస్తున్న టైంలో అని రిషి అంటాడు. మరి నేను కూడా నీ నేమ్ని వేయించుకోనా అని ప్రణవి అంటే నో నాకు ఇష్టం లేదు, నీకంతగా వేయించుకోవాలనిపిస్తే నేనేస్తాలే అని సైడ్ స్మైల్తో అంటాడు రిషి. నువ్వు వేస్తావా అంటే నీకు టాటూస్ వేయడం వచ్చా అని ప్రణవి అంటే బాగా, కావాలంటే ఓ ట్రయల్ వేస్తాను చూడని కింద బెడ్ డిమ్ లైట్లో మెరుస్తున్న పెదవికి అతని రెండు పెదవుల మధ్య బంధించి లిక్ చేస్తూ కసక్కున కొరుకుతాడు. ఆప్చ్ అని అరుస్తూ టాటూ అంటే ఇదా అని ఏడుపు ముఖం వేసుకొని అరుస్తుంది ప్రణవి. యప్ అని స్టైల్గా చెప్పి నిద్రొస్తోందని చెప్పి నన్ను చెడగొడుతున్నది నువ్వే, నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ పడుకోవే అని ప్రణవిని చుట్టుకున్న చేతుల్ని వెనక్కి తీసుకొని అటు వైపు తిరిగి పడుకుంటాడు రిషి. బొక్క పెట్టించుకున్న నేను అలగాల్సింది పోయి ఈ బలుపోడు అలిగి అటు తిరిగాడు. మళ్ళీ వీడిలో బలుపు నిద్ర లేచినట్లుందని మెల్లిగా బెడ్ దిగి అటువైపుగా వచ్చి రిషి చేతుల్ని మళ్ళీ నడుము చుట్టూ వేసుకొని రిషి వైపే చూస్తుంది. గుర్రుగా చూస్తుండేసరికి హిహి అని ఒక పిచ్చి నవ్వు నవ్వు ఒకటి నవ్వి కళ్ళు మూస్తుంది. కళ్ళు మూసుకున్న ప్రణవిని చూసి చిన్నగా నవ్వి నడుము పట్టి ఇంకా తన దగ్గరికి లాక్కొని కళ్ళు మూస్తాడు రిషి. నెక్స్ట్ ఎర్లీ మార్నింగే ఇద్దరు ఫ్లాట్ నుండి స్టార్ట్ అవుతారు. దారిలో ప్రణవికి బోలెడు జాగ్రత్తలు చెప్పి రఘు గారి ఇంటి ముందు కార్ని ఆపి ప్రణవితో కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి ఓకే అంకుల్ నాకు ఫ్లైట్కి టైం అవుతుందని రిషి ప్రణవి వైపు చూస్తాడు. ఆల్మోస్ట్ కదిలిస్తే ఏడ్చేలా కనిపిస్తుంది. చిన్నగా నవ్వి త్వరగా వచ్చేస్తాను, don't worry నుదుటిన ముద్దు పెట్టేసి కార్ కీస్ తీసుకుని ముందుకి వెళ్ళిపోతాడు. వీడికి కొంచెం కూడా ఎమోషన్స్ లేవు. ఒక పక్క నేను బాధపడుతూ ఉంటే హ్యాపీగా నవ్వుతూ వెళ్తున్నాడు. తిరిగి వచ్చినప్పుడు చెప్తా నీ సంగతి అని అనుకుంటూ రఘు గారితో మాటల్లో పడిపోతుంది ప్రణవి. చాలా రోజుల తర్వాత తండ్రి కూతురికి ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటే నాన్న కాఫీ అని అంటూ చేతికి అందిస్తుంది ప్రణమ్మ. త్వరగా రెడీ అవ్వు తల్లి, నిన్ను కాలేజ్లో డ్రాప్ చేసి నేను షాప్కి వెళ్తానని రఘు అంటాడు. సరే రఘు అని ఫాస్ట్గా రెడీ అయి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని చాలా రోజుల తర్వాత తండ్రి స్కూటీ మీద కూర్చొని కళ్ళు మూసుకొని తండ్రి భుజానికి తల వాలుస్తుంది. కాలేజ్ రావటంతో ప్రణమ్మ కాలేజ్ వచ్చింది తల్లి అని రఘు అంటే ఆ రఘు అని కళ్ళు తెరిచి బాయ్ నాన్న, ఈవినింగ్ త్వరగా వచ్చేయ్ అని చెప్పి కాలేజ్లోకి వెళ్తుంది. ముంబై చేరుకున్న రిషి అక్కడ తన మేనేజర్ అగర్వాల్తో మీటింగ్ అటెండ్ అయ్యి స్టాఫ్ అందరితో కాసేపు ఇంటరాక్ట్ అవుతాడు. ఈవినింగ్ వరకు ఊపిరి సలపని పనిలో నిమగ్నమై ప్రణవికి కాల్ చేస్తాడు రిషి. బుక్స్ ముందేసుకున్న ప్రణవి రిషి కాల్ చేసి నవ్వుతూ లిఫ్ట్ చేసి హలో రిషి అనగానే ఏం చేస్తున్నావని రిషి అడుగుతాడు. నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నా, మరి నువ్వు అని ప్రణవి అంటే ఒక పెద్ద బ్రాండ్కి అడ్వర్టైజ్మెంట్కి ఒక యాడ్ షూట్ ఉంది. మేనేజర్ అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నాడు. ఆఫ్టర్ షూట్ విల్లాకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. లంచ్ నెగ్లెక్ట్ చేయకుండా తినేసి పడుకో. ఓకే బాయ్ అని రిషి కాల్ కట్ చేస్తాడు. కట్ అయిన ఫోన్ వైపు చూస్తూ చిన్నగా నవ్వుకుంది. నిజంగానే నా కోసం మారావని, నువ్వు నాతో ఉన్నావని హ్యాపీగా ఫీల్ అవ్వాలా, లేక ప్రిన్స్ లాగా కష్టం తెలియకుండా పెరిగిన నీకు నా వల్లే నువ్విప్పుడు కష్టపడుతున్నావని తెలిసి ఏడుపు ఆగట్లేదు రిషి. గిల్టీ ఫీలింగ్ కలుగుతోందని కాసేపు ఆలోచనల మధ్య ఎప్పుడో నిద్రలోకి జారుకుంటుంది. మరుసటి రోజు రికార్డ్స్ ప్రాక్టికల్స్ అంటూ కాలేజీలోనే ఈవినింగ్ వరకు గడిపేసి తండ్రి వెంట వద్దని చెప్పినా వినకుండా షాప్కి వస్తుంది. చాలా రోజుల తర్వాత షాప్ని చూస్తూ కొంచెం ఎమోషనల్ అవుతుంది ప్రణవి. ఆ షాపే తనకి అన్నం పెట్టింది, చదివించింది అని అనుకొని మా నాన్న కష్టం అని గర్వంగా ఫీల్ అవుతుంది. కాసేపు కౌంటర్లో కూర్చొని నైట్కి త్వరగానే షాప్ క్లోజ్ చేసుకొని ఇంటికి వస్తారు. ఫోన్ తీసుకొని రిషికి good night and I miss you అని మెసేజ్ సెండ్ చేసి ఆ రాత్రిని వెళ్ళబుచ్చుతుంది. ఇంకా ఆఫీస్లో అకౌంట్స్ చెక్ చేస్తున్న రిషికి ప్రణవి మెసేజ్ పెదవుల మీద చిన్న నవ్వును తెప్పిస్తుంది. అగర్వాల్కి మిగిలిన వర్క్స్ అప్పచెప్పి తన విల్లాకి బయలుదేరుతాడు రిషి. మరుసటి రోజు కాలేజ్ నుంచి ఇంటికొచ్చాక ఆ రోజే తన తల్లి తమకి దూరమైన రోజు కావడంతో మనసు బాగోలేక రఘు గారిని వెంట పెట్టుకొని తను మామూలుగా వెళ్ళే గుడికి వెళ్తుంది ప్రణవి. దర్శనం చేసుకొని బయటకి వస్తున్న ప్రణవికి రిషి మదర్ సునంద కనిపించి ఒళ్ళు జలదరిస్తుంది. ముందుకి నడుస్తున్న సునంద ప్రణవిని చూసి ముఖం చిట్లిస్తూ నా కొడుకుని పట్టినందుకు దేవుడికి thanks చెప్పడానికి వచ్చావా అని వెటకారంగా అంటుంది. రఘు కోపంగా చూస్తూ ఉంటే ప్రణవి రఘు గారి చెయ్యి గట్టిగా పట్టుకుని వద్దు నాన్న, మనం వెళ్ళిపోదాం అని అంటే సరే తల్లి, నువ్విక్కడే ఉండు, స్కూటీ తీసుకొని వస్తానని సునంద వైపు అసహనంగా చూస్తూ వెళ్ళిపోతారు రఘు.
ప్రణవి దగ్గరికి వస్తూ కింద నుంచి పై వరకు స్కాన్ చేస్తూ, పర్లేదు నా కొడుకును పడేయడానికి నీ అందాన్ని బాగానే వాడుకున్నావని సునంద అంటే, ఆంటీ ప్లీజ్ నా కోసమే రిషి తన స్టేటస్ని వదిలి నా కోసం అన్నీ వదిలేసి వచ్చాడు. దానికి ఇప్పటికీ కూడా నేను గిల్టీగా ఫీల్ అవుతున్నానని ప్రణవి అంటుంటే, ఏ షటప్, వాడు నా ప్రిన్స్, వాడు కాలు తాకే అర్హత కూడా నీకు లేదు. రిషికి నీకు పరిచయం కాకముందు వాడు ఒక్కరోజు చేసే ఖర్చు ఎంతో తెలుసా నీకు? బార్కి వెళ్తే ఒక్క నైట్కి వేలల్లో స్పెండ్ చేస్తాడు. Foreign trips, costly cars, bikes అంటే పిచ్చి నా కొడుక్కి. ఎంత సుకుమారంగా పెరిగాడో తెలుసా నీకు? నీకంటే ముందు ఇంతవరకు ఒక్క అమ్మాయితో కూడా రిలేషన్లో లేడు. అలాంటిది మాయ చేసి వాణ్ణి నీ వైపుకు లాక్కొని ఇప్పుడు అన్నీ వదిలేసుకొని ఎప్పుడు ఎన్నడూ నన్ను దూరం పెట్టని నా కొడుకు ఈ రోజు నీ వల్ల దూరమయ్యాడు. తను ఈ రోజు కష్టపడుతుంటే నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా అని చీత్కారంగా ప్రణవిని చూస్తూ అంటుంది సునంద. ఇంతలో అక్కడికి రఘు స్కూటీ తీసుకొని వచ్చి రా తల్లి వెళ్దాం అని అంటే, ఆ నాన్న అని కంటి తడి తండ్రి కళ్ళ కనబడినివ్వకుండా స్కూటీ ఎక్కుతుంది. దారి మధ్యలో కూతుర్ని డ్రైవర్ చేయడానికి రఘు గారు ఏవేవో మాటలు చెప్తున్నా కూడా కనీసం రెస్పాన్స్ కూడా అవ్వదు. ఇంటికి చేరుకున్నాక తలనొప్పిగా ఉందని రూమ్లోకి వెళ్ళి డోర్ బిగించుకొని కన్నీటికి స్వేచ్ఛనిస్తుంది. తన అంతరాత్మ అద్దంలో తన ముందు నిలబడి సునంద గారు చెప్పిన ప్రతి మాట నిజమే కదా ప్రణవి, ఎందుకు ఇంకా ఏడుస్తున్నావని తనని ప్రశ్నిస్తుంది. రిషిని అందుకునే ప్రేమ నీకుందేమో గాని అతని స్థాయిని నువ్వైతే చేరుకోలేవు కదా. పైగా నీ కోసమే అతను తనకున్నది వదిలేసుకొని జీరో నుండి కష్టపడుతున్నాడు. నిజంగా అతని ప్రేమకి నువ్వు అర్హురాలివా అని తన అంతరాత్మ నిలదీస్తుంది. తనని చేరుకోవడానికి నా ప్రేమ సరిపోదా అని ఏడుస్తూ ప్రణవి అంటే, ప్రేమ ఒక్కటే కాదా నీ దగ్గర ఉండేది? ఇన్ని రోజులు నువ్వు ప్రాణంగా ప్రేమించిన రిషి నీకంటే తనే నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. తను నీ కోసం అన్నీ వదిలేసి వచ్చాడు. అతని ప్రేమే గొప్పది నీ ప్రేమతో పోలిస్తే. నీతో పాటు నీ రెస్పాన్సిబిలిటీ కూడా రిషి తీసుకున్నాడని ప్రణవి అంతరాత్మ అంటుంది. తల పగిలిపోతున్న ఫీలింగ్ కలుగుతుంటే, నువ్వు నా రిషిని నా నుండి దూరంగా చేయాలని చూస్తున్నావు, గెట్ లాస్ట్ అని గట్టిగా అరుస్తుంది ప్రణవి. అద్దంలో తన అంతరాత్మ మాయమై తనలో ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ చేరితే బెడ్ మీద వెల్లకిలా పడుకొని ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంటుంది. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.